తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం ఆలయ వసతులపై విరుచుకుపడ్డ విలేకరులు. అర్థం కాని అయోమయంలో ఆలయ అధికారి ఈవో నాగేశ్వరరావు. దక్షిణ కాశీగా పిలువబడుతూ కోరిన వారికి కొంగు బంగారమై వరాలిచ్చే శ్రీకాళహస్తీశ్వరుని పండుగ అయిన మహాశివరాత్రి ఉత్సవాల వస్తువులపై విలేకరులతో చర్చించిన ఈవో నాగేశ్వరరావు గత వారం రోజుల ముందు బాధ్యతలు స్వీకరించి శ్రీకాళహస్తి గుడి భక్తులకు అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని ఆలోచనలో ఈ దినము విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ముందుగా ఈవో నాగేశ్వరరావు మాట్లాడుతూ మహాశివరాత్రి ఉత్సవాలలో చేయవలసిన పనులు, వ్యవహరించవలసిన తీరు అన్ని విషయాలను క్లుప్తంగా వివరించిన ఈవో, అధికార పార్టీ ఆలయ కమిటీ అడ్డుగోడలు నిర్ణయాలతో మీడియాపై ఎర్రకన్ను వేసిందని, గత సంవత్సరంగా ఆలయానికి మీడియాకు దూరం పెరిగే విధంగా ఆలయ కమిటీ వ్యవహరిస్తుందని విలేకరులు అందరూ ముక్త కంఠంతో మాట్లాడడం జరిగింది. ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు మాట్లాడుతూ దుర్జాతి కళ ప్రాంగణంతో అనేక కార్యక్రమాలు ఎన్నో సంవత్సరాలుగా నిర్వహిస్తున్న శ్రీకాళహస్తి ఈశ్వరాలయం ఇప్పుడు విఐపీల వెహికల్ పెట్టుకునే ప్రదేశంగా నిర్ణయించడం, ఈ మాటలు వింటుంటే
నవ్వాలో ఏడవాలో తెలియడం లేదని ఆయన అన్నారు.
ప్రింట్ మీడియా అధ్యక్షులు మాట్లాడుతూ మా తాతలు నేతలు తాగారు, మా మూతిలో వాసన చూడండి అనే చందంగా శ్రీకాళహస్తీశ్వరుని ఆలయానికి మీడియాకు సంబంధాలు తెగిపోయాయని, అది నేడు పాలక కమిటీ ప్రధాన పాత్ర పోషిస్తోందని ఆయన అన్నారు. అర్థం కాని నిర్ణయాలతో ఆలయంలో అవకతవకలు అనేక రూపాలలో, అనేక విధాలుగా, అనేక చోట్ల తమ మనుగడ సాగిస్తున్నాయని, వాటిని అరికట్టి ఆలయ అభివృద్ధికి అందరూ తోడ్పడాలని ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వినమ్రంగా ఈవోకి వివరించడం జరిగింది. ఈవో నాగేశ్వరరావు స్పందిస్తూ మాట, ఆట, పాట 10 మందికి తెలవాలన్నా, దేశమంతా తెలియాలన్నా అది ఒక్క మీడియా వల్లే జరుగుతుందని, మీడియాకు తగిన ప్రాధాన్యత ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడం జరిగింది.